పిల్లలకు పెద్దలకు ఒకే స్కూల్. మీరిక్కడ చూస్తున్న ఈ స్కూల్ మామూలు స్కూల్ కాదండి, ఒక కొత్త కాన్సెప్ట్తో ఏర్పాటైన ప్రీ స్కూల్. ఇంగ్లాండ్లోని Belong Chester అనే ఒక ప్లేస్లో ఉంది ఈ school. Nursery, old age home రెండూ ఒకే చోట ఉండడమే దీని ప్రత్యేకత. 3 ఏళ్ల చిన్నారి నుంచి 103 ఏళ్ల పెద్ద ఆయన దాకా అందరూ కలిసి ఒకే చోట ఆడుకోవడం, పాడుకోవడం, నేర్చుకోవడమే ఈ స్కూల్ ముఖ్య ఉద్దేశం. వీళ్ళంతా కలిసి లంచ్ చేస్తారు, గార్డెన్లో ఆడుకుంటారు, కథలు చెప్పుకుంటారు. ఈ రోజుల్లో వయసుల వారీగా పెరుగుతున్న ఈ దూరాన్ని, ఒంటరితనాన్ని తగ్గించడం కోసమే ఈ ఐడియా వచ్చింది అంటున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి నేర్పించగలరు అని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. ఆ స్కూల్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరూ అందరినీ యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటున్నారట. ప్రతి ఒక్కరికి వాల్యూ ఇవ్వడమూ నేర్చుకుంటున్నారంట. అసలు ఇలా ఒక స్కూల్ పెట్టాలనే ఐడియా ఎవరికొచ్చిందో తెలుసా? తన తల్లి కేర్ హోంలో ఒంటరిగా ఉండడం చూసిన రెడీ జనరేషన్స్ అనే సంస్థ కోఫౌండర్ సూ ఇగర్స్ డార్ఫ్ గారికి. పాతకాలంలో లాగే అందరూ కలిసి ఉండే ఈ ట్రైబ్ పద్ధతిని మళ్లీ తీసుకొస్తున్నాం అని ఆమె సంతోషంగా చెప్తున్నారు. ఇలాంటివి మన దగ్గర కూడా వస్తే ఎంత బాగుంటుందో కదా.